చంద్రన్న గారి నాయకత్వంలో నాయకత్వంలో ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి ఇరవై ఏళ్లుగా ఎంతో మంది నాయకులు పోరాటాలు చేసినా కూడా దక్కని సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా కోరుకంటి చంద్రన్న గారు తీసుకొచ్చిన సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ సబ్ రిజిస్టర్ కార్యాలయమే కాదు, గతంలో వంద మెడికల్ కాలేజీని ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి రాబోయే రోజుల్లో మన IT పార్కును ఈ ప్రాంతాన్ని తీసుకొస్తున్నటువంటి కోరుకంటి చంద్రన్న రామగుండం ప్రజలకు అభివృద్ధి బాటలో నిలపడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటి రామగుండం ఎమ్మెల్యే చంద్రన్న గారి మీద కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కళ్ళుండి చూడలేని కబోదుల్లా తయారై ఈ ప్రాంత ప్రజలపై ఎమ్మెల్యే అయినటువంటి కోరుకంటి చందర్ మీద అవాకులు చవాకులు పేలుస్తూ చేస్తున్నారు. అయినా మేము దేనికి భయపడేది లేదు. ఇంకా రాబోయే రోజులలో ఇంకా సమయం ఇంకా సంవత్సరం సమయం ఉన్నది. ఈ సంవత్సర సమయంలో చంద్రన్న గారి నాయకత్వం. రామగుండం నియోజక ప్రజలందరికీ నమస్కారం. నేను మోహిస్తాను, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, పెద్దపల్లి జిల్లా. ప్రజలారా, ఇది గత పదిహేను సంవత్సరాల కింద మార్కింగ్ ఇచ్చింది ఈ రోడ్డుకు. ఈ రోడ్డుకు పదిహేను సంవత్సరాల కింద ఇచ్చిన మార్కింగ్ కు అభివృద్ధిలో భాగంగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ దమ్మున్న నాయకునిగా ఈ రెండు రోజుల క్రితం దీనికి శ్రీకారం చుట్టిండు. దాని అభివృద్ధిలో భాగంగా ఈ కూల్చివేతల పరంపర జరుగుతుంది. ఈ జరుగుతున్న పరిణామాలను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధి చంద్రికాక, నువ్వు ఇవాళ వచ్చి ఈ అభివృద్ధిలో ఎందుకు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తుర్రు అంటున్నావు. నువ్వు అధికారం ఉన్నప్పుడు నీకు శాత కాలే. ఎందుకు కాలేదంటే మూటలు ముళ్ళలు తట్టుకోపోయేందుకే తయారైనవు. అభివృద్ధి గురించి ఆలోచించలే, రోడ్డు మీద ఉన్న ఒక టేలను కూడా పక్కా జరపలే కనీసం నువ్వు. అలాంటి వ్యక్తివి నీకు పదవి ఇచ్చింది, ఐదు సంవత్సరాల అధికారం ఇచ్చింది, ఊరు ప్రజలను బాగు చేయమని, ఈ ఊరు బాగు చేయమని, ఈ రోడ్లను బాగు చేయమని, ఈ లైట్లను బాగు చేయమని ఇచ్చిర్రు. కానీ నువ్వు చేసిందంతా ముళ్ళ కట్టుకోవడం, మూట కట్టుకోవడం తప్ప ఈ ఊళ్ళో చేసింది ఏం లేదు. తట్టెడు మట్టి కూడా నువ్వు తీయలేదు వరకు. పదిహేను సంవత్సరాల కింద ఇచ్చిన మార్కింగ్ కు రోజు రోజుకు నార్చుకుంటూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బడా వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ముళ్ళలు మూటలు తీసుకొచ్చి నీ ఇంట్లో ఇయ్యగానే దాని గురించి మర్చిపోయి ప్రజ ఐదు సంవత్సరాల కాలాన్ని వృధా చేసినావు. కానీ ఇవాళ ఇదే ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ నిరంతరం అభివృద్ధి అభివృద్ధి అభివృద్ధిలో భాగంగానే ఎక్కడైనా కూడా రోడ్లు గాని, నీళ్లు గాని, నిధులు గాని తీసుకొచ్చి ఈ ఊరిని సుందరీకరణలో భాగంగా ఈ ఊరి.